Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలో వైయస్సార్ ఆసరా డ్వాక్రా రుణమాఫీ అనేది కూడా మహిళల ఖాతాలో కూడా జమ చేస్తున్నారు. అలాగే ఆరు వేల మూడు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలనైతే నేరుగా మహిళల ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. మొదటగా ఈ డబ్బులు అనేది కూడా వారం రోజుల పాటు జిల్లాల వారీగా అందజేస్తామని అయితే స్పష్టం చేశారు. ఇప్పుడే కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి మహిళల ఖాతాలో డబ్బులు అనేది కూడా మన ఏపీ సీఎం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే డబ్బులు అనేది కూడా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాలో అందజేయబోతున్నారు. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలో మన ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురం జిల్లాలోని ఒక బహిరంగ సభలో కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి మహిళల ఖాతాలో కూడా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా వైయస్సార్ ఆసరా పథకం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అనేది కూడా అందజేస్తున్నారు. అలాగే మొదటగా ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే ఉన్నాయో ఆ జిల్లాల వారీగా మరో రెండు గంటల్లో మహిళల ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our.